రెడీ అడుగు.
ఆపరేషన్ సిందూర్ పైన మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా అండి. ఆపరేషన్ సింధు అనేది ఏదైతే 27 మంది భారతీయులను చంపడం జరిగిందో వాళ్ళ చావుకు అర్థం వచ్చే విధంగా ఇదైతే ఆపరేషన్ సింధు 2.0 అనేది పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళ మహిళలకు నుదుటిపైన సింధూరం అనేది లేకుండా చేశారు. ఎందుకంటే భారత స్త్రీకి మానం ఎంత ముఖ్యమో సింధూరం అంత ముఖ్యం. అలాంటి సింధూరాన్ని వాళ్ళు తులిపేయడం జరిగింది. అదే సింధూరాన్ని పాకిస్తానీ ఉగ్రవాదులను చంపి వాళ్ళ రక్తంతో ఈ భారత మాతకు రక్త తిలకం దిద్దేలాగా ఈ ఆపరేషన్ సింధూర్ 2.0 అనేది అయితే పెట్టడం జరిగింది. సో చాలా మంచిగా ఆలోచించి అయితే ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ యుద్ధం ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది అనుకుంటున్నారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు మనం మొన్న pawan kalyan గారు కానివ్వండి, అందుకే Modi గారు కూడా చెప్పారు, ఈ యుద్ధం అనేది పరిమిత కాలంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. నెలలోపే యుద్ధం అనేది అయితే పూర్తి స్థాయిలో అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్ అనేది 75% మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, అనేక ఉగ్రవాద శిబిరాలు కానివ్వండి, చాలా వరకు ఇప్పటివరకే పాకిస్తాన్ అనేది నష్టపోవడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ ఇప్పటికే చాలా అప్పులలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనం నిన్న చూసినట్టయితే ఐక్యరాజ్య సమితికి నాకు అప్పులు కావాలని మళ్ళీ అడగడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్కి ఎక్కడ కూడా అప్పు కూడా పుట్టడం లేదు. యుద్ధంలో పోరాడిన ఆర్మీ వాళ్ళ చీఫ్ కూడా వేరే దేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ప్రధానమంత్రి కూడా బంకర్లో జాక్కోవడం జరిగింది. భారత ఆర్మీ ధీటుకు తట్టుకోలేక పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ వాళ్ళ దేశం అనేది అతలాకుతలం అయిపోయింది. ఇప్పటికే వాళ్ళు ఇంకా ఎంత చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ దేశం అనేది మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఆల్రెడీ 75% మొత్తం వాళ్ళ దేశం ఇప్పటికీ మొత్తం కూడా లాస్ ఆఫ్లో నడుస్తుంది.